శ్రీ గురుభ్యో నమః. Srimad Bhagavatam ఉనకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా అజామిళోపాఖ్యానము ఆ కథని ప్రారంభించుకోబోతూ ఉన్నామండి. శుకయోగి పరీక్షిత్తు మహారాజుకు చెబుతూ ఉన్నాడు. కన్యాకుబ్జపురమున అజామిళుడను బ్రాహ్మణుడు కలడు. అతడు నిర్భాగ్యుడు, పాపి, నీచ ప్రవర్తనయందు ఆసక్తి కలిగి సదాచారమును కోల్పోయినవాడు. జూదమునందు మొండివాదములయందు రోషముల పట్టుదల కలవాడు. పని మనిషిని పట్టుకొని భార్యగా స్వీకరించి 10 మంది కొడుకులను వడసెను. మోహసముద్రమున మునిగి ముచ్చటదీరా తన బిడ్డలను ముద్దాడుట సాకుట చేసెను. పెద్ద కాలము తాను కల్పించుకొనిన సుఖములలో మునిగి తేలుచుండెను. కాలగతి యొక్క వేగము తెలియలేదు. అంటే ఇతని కథ మళ్ళీ ఫ్లాష్ బ్యాక్గా చెప్తారండి. ముందు మామూలుగా చెప్తూ ఉన్నారు, ఆ తర్వాత మళ్ళీ చెప్తారు. ఎట్లాంటి వాడండి ఇతను? దుష్టుడట, నీచుడట. నిర్మలమైన మనస్సునందు మోహమాలిన్యము పడి మరలా చెడిపోవుచున్నట్లు జుట్టు నరసి తెల్లబడెను. మోహపాశము ముడి సడలినట్లు అవయవముల పటుత్వము తగ్గి వ్రేలాడినవి. ఇంద్రియములు తెచ్చిన కోరికలు ఇక నాకక్కరలేదన్నట్లు శిరస్సు వణకజొచ్చెను. వయస్సుతో వచ్చిన వ్యామోహము దూరము పోవుచున్నట్లుగా చూపు క్రమముగా తగ్గెను. కదలినచో వగర్పు పుట్టెను, దంతములు ఊడిపోయెను. దగ్గు ఉబ్బసము పిలువకయే పలుకుచుండెను. ఇంత దుష్టుడు పెద్దవాడయ్యాడు. అదిగో అవన్నీ వచ్చినాయండి ఈయనకి. దగ్గు ఉబ్బసము పిలువకయే పలుకుచుండెను. ఆపత్కాలము సమీపించుకొలదియు తల బరువై మనస్సు చెదరెను. 88 సంవత్సరముల వయస్సు నిండుసరికి అతనికి మనస్సు చెదరెను. అతని కొడుకులందరిలో చిన్నవాడు నారాయణుడు. అతడు తండ్రి ఎడల చక్కని భక్త్యాదరములు కలిగి ఉండెను. అజామిళుడును వాని భార్యయు నారాయణుని యందు మిక్కిలి ప్రేమాదరములు కలవారై ముద్దు చేసిరి. 10వ కొడుక్కి పెట్టుకున్నాడండి పేరు ఏమండి? నారాయణ అని పెట్టుకున్నట్ట. అజామిళునకు నారాయణుడన్నచో ప్రాణము. వీడు చక్కని ముద్దు మాటలు పలుకును. వీని నుదురు, కన్ను, ముక్కు తీరు ఎంతో ముద్దులు కురిపించును అని తండ్రి మురిసిపోయి ముద్దాడుచుండును. అన్నపానీయముల సమయములలో నారాయణుడు ప్రక్కన కనిపింపనిచో తండ్రి భుజింపడు. <laughs> బాలుడు ఆడుకొనుచుండగా గమనించుచునే కాలము గడుపుచున్న తండ్రి తనకు గడుచుచున్న కాలమును మరచెను. కాలం గడిచిపోతోందండి, కాలచక్రం తిరుగుతూ ఉన్నది.
దానికి ఎవరి ప్రమేయం అక్కర్లేదు, మనం ఆగమంటే ఆగదు, అది నడుస్తూనే ఉంటుంది. ఆ గడుచుతున్న కాలమును మరచెను, మృత్యువు సమీపించుట గమనింపనే లేదు. <laughs> కాలగతి విషయమున మూర్ఖుడై అతడు ప్రవర్తించుచుండగా క్షణకాలమున మృత్యు అతనిని పట్టుకొనెను. అతడు వెంటనే గమనించి కొడుకును స్మరించెను. కొడుకును పిలిచాడండి. పట్టరాని వాత్సల్యము పొంగుచుండగా నారాయణ అని కేకపెట్టి దేహము విడిచెను. దేహం విడిచేశాడు. వెంటనే యమకింకరులు భయంకరులై వాని కన్నుల ఎదుట కనిపించిరి. దేహం విడవటం అయిందండి. ఆయన కన్నుల ఎదుట యమకింకరులు కనిపించారు. పాపాచరణము చేసిన వారిని నశింపచేయగలమను రూపములతో లోకములను భయపెట్టుచూ తిరుగునట్టి యమదూతలను చూడగనే ఆ ముసలివాని ఇంద్రియములన్నీయు వికలములై చెదిరిపోయెను. ఘోరదండములతోనూ భయంకర మారణాయుధములతోనూ నిర్దాక్షిణ్యముగా తన వంక చూచుచూ దూరము నుండి సమీపించు యమదూతలను అతడు గమనించెను. వారిలో కొందరు తనపై రోషముతో నిప్పులు గ్రక్కుచున్నారు. పెద్ద పెద్ద పెదవులతో, విశాలమైన గుహల వంటి నోళ్లతో, పొగరు చూపులతో, భయము గొలుపునట్టి మహాపాశములతో, కత్తులు మున్నగు ఆయుధములతో ముగ్గురు యమదూతలు వానికి కనిపించిరి. వికారములైన పెద్ద ముక్కులు, దవుడలు, పెద్ద కన్నులు, బలసిన దృఢమైన దేహములు కలిగి నిక్కబొడిచిన కేశములతో వారు తన వైపునకు వచ్చుచున్నారు. సమస్త జీవుల ప్రాణములను హరించునట్టి పాశములను ప్రయోగించుచున్నారు. వారిని చూచిన కొన్ని క్షణములలో అజామిళుడు గూళ్ళు తప్పిన ప్రాణములతో కన్నులు తేలిపోవుచుండగా తెలివి తప్పుచున్న స్థితిలో కొడుకును స్మరించెను. పిల్లవాడగు నారాయణుడు తన కంటికి కనిపించలేదు. దూరమున ఎచ్చటనో ఆడుకొనుచున్నాడు. వెంటనే మనస్సునకు బాలుడు స్పష్టముగా కనిపించెను. అంతకుముందు కనిపించలేదండి, మళ్ళీ కనిపించేట బాలుడు. ఒక్కమారు నారాయణ అని కేకపెట్టి దేహము వదులుచుండగా జీవుడు తదేక స్మరణతో మూడు మారులు మానసికముగా కేకపెట్టెను. దేహాన్ని వదులుతున్నాడు కదండి, అందువల్ల నోటితో కేకపెట్టలేక ఏం చేశాడు? మానసికంగా కేకపెట్టేట మూడు మార్లట. అప్రయత్నముగా ఆత్మనందనుని స్మరణ తటస్థించినది. ఇది అప్రయత్నంగా జరిగింది.
ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారు, దేహము విడిచిన వెనుక దేహమునకు గల చుట్టరికములు ఉండవు. దేహం విడిచాడని అన్నారుగా, ఇంకా కొడుకనే చుట్టరికం లేదు ఇక్కడ. పిలిచింది కొడుకునే అవ్వచ్చు. దేహము విడిచిన వెనుక దేహమునకు గల చుట్టరికములు ఉండవు. అతనికి దేహము విడుచుచున్న కొద్ది క్షణములు కుమారుని స్మరణ కలిగెను. అది పూర్తిగా దేహ సంబంధము కాక మనోవైకల్యముచే మనస్సంబంధము కాక ప్రేమబంధముచే ఆత్మ సంబంధముగా తటస్థించెను. ఇప్పుడు ఏమైంది? కొడుకునే పిలిచింది అతను, కానీ దేహం విడిచిన వెనక దేహము గల చుట్టరికలు ఉండవు కాబట్టి ఇది దేహము విడుచుతున్న కొద్ది క్షణములు కుమారుని స్మరణ కలిగింది కాబట్టి అది పూర్తిగా దేహ సంబంధం కాదు కాబట్టి, మనోవైకల్యముచే మనస్సంబంధం కూడా కాదు కాబట్టి ఆత్మ సంబంధముగా దీన్ని మనం చెప్పుకోవాలంటున్నారు. అతడు కేక పెట్టదలచినది దేహ సంబంధమును అనుసరించి, కేక పెట్టినది ఆత్మ సంబంధమును అనుసరించి. ఆత్మనందను నొడివెన్ అని ప్రయోగమున ఈ ప్రయోగ విశేషము ఇమిడి ఉన్నది. ఇక్కడ పోతన గారు ఏం ప్రయోగించారండి? ఆత్మనందను నొడివెన్ అంటున్నారు. అంటే ఆత్మ సంబంధంగా ఈ కేక పెట్టాడండి. ఇట్లు మరణకాలమున నారాయణ నామస్మరణము జరుగగా ఆ సమీపమున వర్తించుచున్న విష్ణులోక భటులు ప్రభువు పేరు విని అతనికి దర్శనమిచ్చిరి. విష్ణులోక భటులు వచ్చారండి. ఎందుకని? నారాయణ నామస్మరణ జరుగుతోందిగా, అందువల్ల విష్ణులోక భటులు వచ్చారట, అతనికి దర్శనమిచ్చారట. ఇట్టి యమదూతలను గట్టిగా అదిలించి నిలువబెట్టిరి. యమదూతల్ని గట్టిగా అదిలించి నిలువబెట్టారట. ఎవరు? విష్ణు భటులు. అంటే మాస్టర్ అంటున్నారు ఇక్కడ, ఏ వ్యక్తిని చూచినను ఏ జీవిని చూచినను నారాయణుని అంతర్యామిత్వమును దర్శించువారు విష్ణు భక్తులు. ఎవరినైనా చూడండి, నారాయణుని అంతర్యామిత్వం దర్శించేటువంటి వాళ్ళు ఉన్నారే, వాళ్ళు విష్ణు భక్తులు. వారి సాన్నిధ్యమే యమదూతలకు ప్రతిబంధకము. ఏ నామము విన్నను దాని అర్థము నారాయణుడే అని విష్ణు భక్తుల తాత్పర్యము. ఇక నారాయణ నామమే జీవుడు ఉత్క్రాంతిలో ఉచ్చరించుచున్నప్పుడు, తన కొడుకును ఉద్దేశించినప్పుడు ఆ కొడుకులో కూడా విష్ణుని అంతర్యామిత్వమును చూచుటయే విష్ణు పార్షదులు నేర్పు విద్య. ఇచ్చట జీవుల పుత్రమిత్రత్వాది సంకల్పముల కన్నా భక్తుల అంతర్యామిత్వ సంకల్పము బలముగా పనిచేయును అంటున్నారండి మాస్టారు.
ఇతడు అజామిళుడు, బ్రాహ్మణుడు, దాసికి భర్తగా బ్రతికినవాడు. వీనిని దేహము నుండి వెలుపలకు లాగుడు అని ఆటోపముతో జీవుని వెలువరించిన యమభటులను విష్ణుదూతలు తొలగద్రోచిరి. ఎప్పుడైతే నారాయణ నామము వినిపించిందో విష్ణుదూతలు ప్రత్యక్షమయ్యారండి. విష్ణుదూతలు యమభటులను పక్కకు దోసేశారట. తమ ప్రయత్నము విఫలము కాగా యమదూతలు విష్ణుదూతలతో ఇట్లనిరి, మీరెవరు? మాతో వైరమునకు కారణమేమి? చిక్కిన వానిని విడిపించడి సామర్థ్యము మీకెక్కడిది? ఇక యముని శాసనములు హాస్యాస్పదములు కావలసినదేనా? అయ్యా, యమదూతలమైనటువంటి మమ్మల్ని పక్కకి నెడుతున్నారు, యముడి శాసనం ఇది, ఇంక యముడి శాసనాలు హాస్యాస్పదాలైతయ్యా అన్నారండి. మీ రూపములు మా కన్నులకు ఆశ్చర్యము గొలుపుచున్నవి. ఇంకా యమదూతలు అంటున్నారు. అంటే ఈ విష్ణు యమదూతల సంవాదము, ఈ సంవాదములో అనేక విషయాలు తెలుస్తాయండి. చాలా సుదీర్ఘంగా వీళ్ళిద్దరూ వాదించుకుంటారు, చర్చించుకుంటారు, అనేక తత్వాలు మనకి చెబుతారండి. చక్కగా శ్రద్ధగా విందాం. యమదూతలు అంటున్నారు, మీ రూపములు మా కన్నులకు ఆశ్చర్యములు గొలుపుచున్నవి. మీరు భూలోకవాసుల, దేవతల, సిద్ధుల, సాధ్యుల? మీరు ధరించిన పట్టుపంచెల తళతళలే చాలును. అప్పుడే విచ్చుకొనుచున్న తెల్లతామర పువ్వురేకుల వంటి అందమైన కన్నులు, నునుపైన బుగ్గలపై నటించుచున్న కుండలద్వయ కాంతులు, కిరీటముల మహాతేజస్సులు కన్నులు మిరుమిట్లు గొలుపుచున్నవి. కలువ పూదండలతో అలంకరింపబడిన అందమైన వక్షస్థలములు సహజ కోమలత్వమునకు వన్నె తెచ్చిన నిత్య యవ్వన శోభ, బాహుపురులు మొదలగు భూషణములు కల మీ చతుర్భుజములు, నీలమేఘకాంతుల దేహములు మాకు అచ్చరువు గొలుపుచున్నవి. ధనస్సులు, అమ్ముల పదలు, శంఖచక్ర గదా ఖడ్గ సాధనములు, పద్మములు ధరించిన మీ దేహములు లోకాద్భుతములుగా ఉన్నవి. మమ్ములను పారద్రోలు సందర్భమున కూడా మీరు శాంతమూర్తులుగానే ఉన్నారు. మీ దేహముల నుండి వెలువడుచున్న శాంత స్వరూపములైన తేజస్సులు ఈ లోకముల యందు నల్దిక్కులందు గల చీకటులను పారద్రోలుచు సంతోషము కలిగించినవి. మీ సాన్నిధ్యము సర్వమునందు నిండినది. సర్వలోకములకును ఆనందము కలిగించు మనోహరమైన ఆకారములు కలిగిన వారు మీరు. సమస్త తేజస్సులను మించి వెలుగుచున్న తేజస్సు చేత తేరిపారజూచుటకు లక్ష్యము కాకున్నవారు.
మీరు సమస్త ధర్మములను పరిపాలింపగలవారు. అట్టి మీరే ధర్మ పరిపాలకులమైన మమ్మ అడ్డు పెట్టుటకు కారణమేమి? మా ధర్మము మేము చేయుచున్నాము కదా అని పలికిన యమదూతలను చూచి విష్ణుదూతలు చిరునవ్వు వికాసము చెందుచున్న ముఖ పద్మములతో మేఘ గంభీరమైన కంఠధ్వనులతో ఇట్లు పలికిరి. మీరు నిజముగా యమధర్మరాజు దూతలేనా? అయినచో పుణ్యమనగా ఎట్టిది, పాపమనగా ఎట్టిది తెలియబలుకుడు. దండమును ఏ విధముగా అనుష్ఠింపవలెనో వివరింపుడు. ఇతని నివాసము ఎట్లు నిర్ణయింపవలెనో తెలుపుడు. దండనము సర్వజీవులకును సమానమా, లేక పాపులని కొందరు ఈ సృష్టిలో వేరుగా ఉన్నారా? ఆ పలుకులు విని యమదూతలు ఇట్లు వివరించిరి. వేదముచే నిర్ణయింపబడినది, అనుమతింపబడినది ధర్మమనబడును. ఇక వేదమనగా ఎట్టిదందురా వినుడు. అది అంతర్యామి యొక్క స్వరూపము. వేదమంటే ఏంటండి? అంతర్యామి యొక్క స్వరూపము. ధర్మం అంటే ఏంటండి? వేదముచే నిర్ణయింపబడినది, అనుమతింపబడినది ధర్మము అంటున్నారండి. ఇంకా చెప్తూ ఉన్నారు యమదూతలు, ఈ సమస్త జీవరాశులలో ఎవని స్వభావము వానిది. అట్టి స్వభావము త్రిగుణముల కలయికల నిష్పత్తి చే ఏర్పడును. అవి ఉద్భవించుటకు కారణమైన వాడు ఆ జీవులలోనే ఉన్నాడు, వారికన్నా ముందు కూడా ఉన్నాడు. గుణముల చేత ప్రతి వస్తువు మరి ఒకదానికన్నా వేరగుచున్నది. నిప్పు వెలుగునిచ్చును, నీరు దప్పిక తీర్చును మొదలగు క్రియాభేదముల చేత కూడా సృష్టిలో భేదము గమనింపబడుతున్నది. అంత లోతు గమనింపలేనప్పుడు వేరువేరు పేర్లతో వస్తువు గుర్తింపబడును. ఈ భేదము చూచువానియందును చెప్పుకొని వానియందును ఏర్పడుచున్నది. ఈ జీవులు ఏర్పరుచుకొనుచున్నారా? లేదు, వారిలోనే ఏర్పరచువాడు ఉన్నాడు. అంటే జీవులు ఏర్పరచుకుంటున్నారా? ఇవన్నీ కాదు, ఈ ఏర్పరిచేవాడు ఉన్నాడు. ఎక్కడున్నాడు? వాళ్ళలోనే ఉన్నాడు, ఆ జీవుల్లోనే ఉన్నాడు. మరి ఎట్లు బోధపడుచున్నది? వారి యందే బోధపరచువాడు ఉన్నాడు. Suryudu, నిప్పు, మబ్బులు, గాలి, సూర్యకిరణములు, చంద్రుడు మున్నగునవి ఒకదానికన్నా ఒకటి వేరుగా గమనింపబడి ఈ సృష్టి ఏర్పడినది. ఇన్నిటి కూర్పు పేర్పు సాధ్యమగుటయే ఆకాశమని గుర్తింపబడినది.
వీని సంయోగ వియోగముల రూపములే పగళ్ళు, రాత్రులు, సంధ్యలు అనబడుచున్నవి. వాలితో కాలమున్నదని తెలియచున్నది. ఈ దేహమందు కావలసిన పృథివీతత్వమునకై భూమి ఏర్పడినది. ఇన్నియును దేహధారి కన్నా ముందున్నవి కనుక దేహధారికి సాక్షులై సమస్తమును బోధించుచున్నవి. అవియే ధర్మాధర్మములను బోధించుచున్నవి. ఇందలి క్రమమును అనుసరించి జీవులందరూను కర్మబద్ధులే కనుక ఎల్లవారును దండింపదగిన స్థితిని పొందుచునే ఉందురు. కోరి ఏదైనా కర్మాచరణము చేయువారెవరైనను శుభాశుభములకు కారణమగుచుందురు కనుక దండనకు అర్హులగుచుందురు. జీవుడు గుణములతో సాంగత్యము పొందినప్పుడెల్లా కర్మాచరణము తప్పదు. ప్రస్తుతము తాను నరించిన సుకృతము ఎంతో దుష్కృతము ఎంతో దానిని అనుసరించియే భవిష్యత్తులో ఫలితము అనుభవించును. తన నిపుణత చూపి ఆ చూపి కూడా దానినే కోరి సాధించుకొనును అంటూ ఉన్నారండి. యమదూతలు వివరిస్తూ ఉన్నారు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.